H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
తొందరగా
ఫణీంద్ర గారు,
ఎవరు అడుగు,
తేజ తేజ డిజిటల్స్ నుంచి అండి. మరి లాటరీలో మీది ఫస్ట్ ప్రైజ్ తగిలింది,
ఎవరు అడుగు,
ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ.
హలో,
ఒకసారి వచ్చి తీసుకెళ్తారా?
ఎవరు అడుగు, ఎవరు అడుగు.
ఏ ఊరండి మనది? ఒకసారి షాప్ కాడికి వస్తారా? వచ్చి తీసుకెళ్తారు. కస్టమర్స్ పంపినానా. ఓకే ఓకే ఓకే.
కూపన్ ఇచ్చి
కూపన్ మన దగ్గర ఉంది.
మరి ఎట్టా ఐడెంటిఫై చే
ఈ కూపన్ ప్రకారం ఇవ్వటమే కదా. ఫోన్ నెంబర్ ఉందా?
ఆ.
అరే రెండో నెంబర్ ఏది?
ఆ ఫోన్ నెంబర్ తీసుకో, కాసేపు ఆగి వద్దాం మనం.
బాబా ఆయన వచ్చినప్పుడు బాబు మణేంద్ర గారు వచ్చినప్పుడు చెప్పు, చిరుసామని చెప్తా, కట్ చేస్తా.
ఇగో, ఇగో ఆయన హైదరాబాద్లో ఉన్నాడట, నెంబర్ తీసుకో.
అందరికీ నమస్కారం. ఇవాళ మా తేజ డిజిటల్స్ ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరం అడుగుపెట్టాము. ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా చాలామంది పెద్దలు అందరూ పాల్గొన్నారు. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముందుగా. అలాగే ఇవాళ మేము ప్రతి సంవత్సరం గత మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మా దగ్గర వినియోగదారులందరికీ కూడా లక్కీ డ్రా అనేది పెట్టాము. అలా లక్కీ డ్రాలో జెన్యూన్గా పెడతాం, జెన్యూన్గా లక్కీ డ్రా అనేది ప్రతి సంవత్సరం మనం తీస్తాం. అలాగే అదే కార్యక్రమం భాగంగా ఇప్పుడు మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడో తారీఖు ఇవాళ ఇవాళ లక్కీ డ్రా అనేది మన లక్కీ డ్రా తీసాం. మొన్న రెండు వేల ఇరవై నాలుగు దసరా నుంచి మొన్నటిదాకా వినియోగదారులందరికీ కూడా లక్కీ డ్రా డేటా ప్రతి కస్టమర్ తన స్వహస్తాలతో రాసి వాళ్ళతోనే వేయించాం కూపన్స్ అనేది. ఆ కూపన్స్ నుంచి మనము ఇవాళ లక్కీ డ్రా అనేది తీసాము. ఆ లక్కీ డ్రాలో టోటల్ ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చాము. ఫస్ట్ గిఫ్ట్ అవునా television L E D T V smart T V, second gift అవునా వోల్టాస్ బ్రాండ్ రెఫ్రిజిరేటర్ ఇచ్చాం. థర్డ్ ఫ్రిడ్జ్ థర్డ్ వచ్చేపాటికి వాషింగ్ మిషన్, ఫోర్త్ ఏమైనా గ్రైండర్, ఫిఫ్త్ ఏమైనా మిక్సీ. ఇలా ఐదు గిఫ్ట్లు అనేది మనం ఇద్దాం అనుకుని చెప్పి లక్కీ డ్రా అనేది వాళ్ళు తీసాము అందరి సమక్షంలో. దాంట్లో భాగంగా మొదటి గిఫ్ట్ వచ్చేపాటికి ఫణేంద్ర అనే వ్యక్తికి వచ్చింది. అతని phone number nine four nine one double four three seven nine two. అలాగే రెండో గిఫ్ట్ వచ్చేపాటికి సుధీర్ గారు, వాళ్ళకు ఆయన ఫోన్ నెంబర్ వచ్చేపాటికి nine four nine three five two eight double five seven. అలాగే మూడో గిఫ్ట్ వచ్చేపాటికి గఫూర్ గారు nine double eight five zero two three six eight zero. ఇది థర్డ్ గిఫ్ట్ అయింది. ఫోర్త్ గిఫ్ట్ వచ్చేపాటికి Sheikh Zaheer nine four nine zero one eight four two five three. Fifth gift వచ్చేపాటికి Dinakar Gandigunta nine six four zero four triple eight six seven. ఇలా ఈ ఫైవ్ గిఫ్ట్స్ అనేది ఈ కస్టమర్ మా కస్టమర్స్కి వచ్చినాయండి. అందరికీ ఫోన్ చేశాము. దాంట్లో ఒకళ్ళు వాళ్ళు వచ్చారు ఆల్రెడీ. ఇప్పుడు వచ్చి సెకండ్ గిఫ్ట్ పెనంకూర్ అంట, సుధీర్ గారు వచ్చారు. మా దగ్గర మొబైల్ తీసుకున్నారంట డిసెంబర్లో. సో వచ్చి మా దగ్గర ఇప్పుడు లక్కీ డ్రా గెలుచుకున్నందుకు చాలా సంతోషాన్ని కూడా వాళ్ళు ప్రకటించారు మా దగ్గర. ఇలా కస్టమర్స్ అందరూ హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా బిజినెస్ చేసుకుంటాం. మీ అందరికీ మా నుంచి చెప్పేది ఏంటంటే క్వాలిటీ ప్రోడక్ట్, క్వాలిటీ సర్వీస్తో ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. అందరికీ thank you.